జుక్కల్ మండలంలోని ప్రసిద్ధిగాంచిన పురాతన నిర్మాణమైన కౌలాస్ కోటను రాష్ట్ర ఎక్సైజ్ మరియు పర్యాటక శాఖ మంత్రి మరియు నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు ఈరోజు జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు, జిల్లా కలెక్టర్ అధికారులతో కలిసి సందర్శించారు. మెట్ల మార్గంలో కాలినడకన కోట మీదకు చేరుకున్నారు. కోటలోని పురాతన కట్టడాలు, రాజముద్రలు, భారీ ఫిరంగులు, బురుజులు, దేవాలయాలు మొదలగు వాటిని మంత్రి పరిశీలించారు. కోట యొక్క విశిష్టత, ప్రాముఖ్యతను కౌలాస్కోట వంశీయులు మంత్రికి వివరించారు. పన్నెండవ శతాబ్దంలో కాకతీయులు నిర్మించిన ప్రాచీనమైన ఈ కోట ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుందని, మరమ్మతులు చేపట్టి కోటకు పూర్వ వైభవం తీసుకురావాలని ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు మంత్రి గారికి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా కౌలస్ నాలాపై వంతెన నిర్మించాలని మంత్రికి విన్నవించారు. ప్రాచీన కట్టడాలు, పురాతన నిర్మాణాలు, కళాఖండాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని మంత్రి అన్నారు.